అందరికీ ప్రైజ్ the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తా ఉన్నాం. మా ప్రియమైన వాళ్ళారా, బాగున్నారా? అందరు బాగున్నారా? రండి, ఈ సమయంలో ఈరోజు చక్కగా ఆదివారం కనుక ప్రభువుని చక్కగా కనపరచాల్సిన బాధ్యత మన మీద ఉంది. కీర్తనల గ్రంథము 22 చదువుకుందాం. 29వ అధ్యాయము 2వ వచనాన్ని నేను చదువుతున్నాను. ప్రతిష్ఠితములగు ఆభరణములను ధరించుకొని ఆయన ఎదుట సాగిలపడుడి. ఈరోజు చక్కగా ఆదివారం కనుక ప్రపంచం యావత్తు కూడా ప్రభువారిని సేవిస్తూ పూజించే సమయం. అర్థమైందా? చక్కగా ఆనందముతో ఎంతో పర్వదినంలాగా, ఒక పండగ దినంలాగా ఈ దినము ఆయా సంఘాలు అనగా చర్చెస్లో కూడుకొని సంఘమంతా కలిసి ప్రభుని ఆనందముతో సంతోషముతో సింహాసనాసీనుడైన మా దేవునికి నీ గొర్రెపిల్లకును మా రక్షణకై స్తోత్రమని బిగ్గరగా చెప్పే దినం ఈ దినం. అయితే ఎలా వెళ్ళి చెప్పాలో చెప్తున్నాడు. ఎలా వెళ్ళి చెప్పాలి? ఎలా వెళ్ళి ఆరాధించాలి? ప్రతిష్ఠితములగు ఆభరణములను ధరించుకుని. ఏ ఆభరణములు? అన్ని పైనుంచి కిందికి ధరించుకొని వెళ్ళమన్న దాని అర్థం ప్రతిష్ఠితములగు ఆభరణములు. అవి ఏంటంటే నేను ఒకటి లేదా రెండు చెప్తాను రండి. యెషయా గ్రంథము 61వ అధ్యాయము. నేను ఎలా వెళ్ళాలి అంటే యెషయా గ్రంథము 61వ అధ్యాయము. నా ప్రియ సహోదరులారా, చాలా అద్భుతమైన మాటలు, కొంత జాగ్రత్తగా ఆలోచించడానికి ప్రయత్నం చేద్దాం. 10వ వచనం, శృంగారమైన పాగా ధరించుకొనిన పెళ్లి కుమారుని రీతిగాను, ఆభరణములతో అలంకరించుకునిన పెళ్లి కుమార్తె రీతిగాను ఆయన రక్షణ వస్త్రములను నాకు ధరింపచేసి ఉన్నాడు. నీతి అను పైబట్టను ధరింపజేసి. గుర్తుపెట్టుకోండి, పెళ్లి కుమార్తె ఎలా అయితే ఆభరణములు ధరించుకుంటుందో, దేవుడు మనకు ధరింపజేసేటువంటి ఆభరణం ఏంటిది? అర్థమైందా? రక్షణ, నీతి. ఇది లేకుండా మనకు రక్షణ లేకుండా, యేసు ప్రభు మన పాపాలు క్షమించకపోతే, మనం మారుమనసు పొందకపోతే మనము రక్షించబడినట్టు కాదు. ఒకవేళ నువ్వు 10 సంవత్సరాల నుంచి వెళ్ళి ఏదో పెదాలతో ఆరాధన చేసి రావచ్చు, హృదయములో నుండి వచ్చింది కాదు అది. వరకు నువ్వు సాగిలపడచ్చు అందరికి కనబడటానికి, అది హృదయంలో నుంచి వచ్చిన ఆరాధన కాదు. హృదయంలోంచి వచ్చిన ఆరాధన కాబట్టి ఎలా అంటే రక్షణ వస్త్రము నాకు ధరింపజేసి ఉన్నాడు, నీతి అను పైబట్ట నాకు ఇవ్వండి, మంచి ఆభరణాలు.
పెళ్లి కుమార్తె ఏం పెట్టుకుంటుందో మనం కూడా సంఘం కదా, వధువు సంఘం కదా, మనం పెట్టుకోవాల్సింది ఏంటంటే రక్షణ అంట. రక్షణ వస్త్రాన్ని ధరించాలట. రక్షణ వస్త్రం లేకుండా, అనగా పెళ్లి వస్త్రం లేకుండా మనం గనక ఆ వివాహ విందులోకి వెళ్ళడానికి వీల్లేదు. కుమారుడా, ఎందుకు పెళ్లి వస్త్రం లేక వచ్చావు? లేదంటే కాళ్ళు చేతులు కట్టేసి లేవు అంటే ఆ కటిక చీకటి గల భయంకరమైనటువంటి ఏడుపు పలుకుట్లో తోసేస్తాడు. నా ప్రియ సహోదరులారా, ఇది చాలా ప్రాముఖ్యం. ఇవి ధరించుకొని వెళ్ళాలి. ఇవి లేకుండా ఒత్తొత్తగా ఏదో పోయినాం పోయినాం వచ్చాం వచ్చాం కాదు. రక్షణ, నీతి ఇవి మన జీవితంలో కనిపించాలి. అర్థమవుతుందని నేను చెప్పేది? అదేనండి. అవి లేకుండా మనం ఎంత ఏం చేసినా వృధానే. అందుకే దినవృత్తాంతం మొదటి గ్రంథంలో ఒక మాట చదువుతాను, మీరు వినండి. 16వ అధ్యాయము 29వ వచనాన్ని చదువుతున్నాను. 16:29లో నేను చదువుతున్నాను, జాగ్రత్తగా ఆలకించండి. యెహోవా నామమునకు తగిన మహిమను ఆయనకు చెల్లించుడి, నైవేద్యములను చేతపుచ్చుకొని ఆయన సన్నిధికి చేరుడి, పరిశుద్ధాలంకారములగు ఆభరణములను ధరించుకొని ఆయన ఎదుట సాగిలపడుడి. ఏం ధరించుకోవాలంట? పరిశుద్ధ అలంకారములగు ఆభరణాలు. ఈ భౌతికమైనటువంటి ఆభరణాలు మనం పరిశుద్ధతను ఇవ్వలేవు, గుర్తుపెట్టుకోండి. ఇవి ఇవ్వలేవు. ఈ భౌతిక సంబంధమైనవి మనకు ఎప్పుడు కూడా పరిశుద్ధతను ఇవ్వలేవు. ఆడ దేవుడు చెప్తున్నాడు, పరిశుద్ధాలంకారములగు ఆభరణములను ధరించుకొని. కాబట్టి పరిశుద్ధతను కలిగించే ఆభరణాలు ధరించాలి. అది దేవుడు కోరేది. అర్థమైందా? పరిశుద్ధతను కలిగించేది దేవుడు ఉన్నాడు. ఆ దేవుని చూడాలి మనలో. అనేక మంది కూడా ఆ పరిశుద్ధమైన విధానాన్ని చూడగలగాలి. నా ప్రియ సహోదరులారా, అలనాడు ఇశ్రాయేలు వారు ఐగుప్తు నుంచి వచ్చేటప్పుడు ఆభరణాలు ధరించుకొని ఉన్నారు. వారు ఆభరణాలు అయితే ధరించుకున్నారు కానీ, చాలా మంచి మాటలండి వినండి. ఆభరణాలు అయితే ధరించుకున్నారు కానీ వారు పరిశుద్ధత వారి జీవితంలో కనిపించలేకపోయింది. దేవుడు చాలా బాధపడ్డాడండి. దేవుడు ఎంత బాధపడ్డాడంటే నిర్గమకాండం 33వ అధ్యాయం, నిర్గమకాండం 33వ అధ్యాయము నేను చదువుతాను వినండి. నేను నీకు ముందుగా దూతను పంపి కనానీయులు, అమోరీలు, హిత్తీయులను, పెరిజ్జీయులను, హివ్వీయులను, యెబూసీయులను వెళ్ళగొట్టుదును. మీరు లోబడనొల్లని ప్రజలు గనుక నేను మీతో కూడా రాను, త్రోవలో మిమ్మల్ని సంహరించుదునేమో అని మోషేతో చెప్పెను. ప్రజలు ఆ దుర్వార్త విని దుఃఖించని ఎవడనూ ఆభరణము ధరించుకొనలేదు. కాగా యెహోవా మోషేతో ఇట్లనెను, నీవు ఇశ్రాయేలుతో మీరు లోబడనొల్లని ప్రజలు, ఒక క్షణం మాత్రం నేను మీ నడుము వచ్చిన మిమ్మల్ని నిర్మూలము చేసేదను గనుక మిమ్మల్ని ఏమి చేయవలనో అది నాకు తెలియనట్లు మీ ఆభరణములను మీ మీద నుండి తీసివేయడి అని చెప్పుమనెను. కాబట్టి ఇశ్రాయేలు హోరేబు కొండ యొద్ద తమ ఆభరణములు తీసివేసి. విన్నారా?
వారు తమ ఆభరణములు ఏం చేశారు? వారిలో పరిశుద్ధత లేదు, దేవునికి లోబడే తత్వం లేదు. అర్థమైందా? సాగిలపడే తత్వం లేదు. సాత్వికము, ఇక కొత్త నిబంధనకి వెళ్తే సాత్వికము, ప్రేమ, మనం ధరించుకోవాల్సినవి, ప్రతిష్ఠిత వస్త్రాలు, తెల్లని వస్త్రాలు, ఎన్నో విషయాలు ఉన్నాయి. అవి ఇప్పుడు మనం ధ్యానించలేములే కానీ. కాబట్టి వీళ్ళు పైకి ఆభరణాలు ధరించుకున్నారే తప్ప అంతరంగములో పరిశుద్ధమైన ఆభరణ అలంకారముతో కూడినటువంటి విధానం వారి జీవితంలో లేదు. వారు దేవుడికి లోబట్టం లేదు. దేవుడు చెప్తున్నాడు, వారు నాకు లోబట్టలేదు, తీసేయండి ఆభరణాలు తీసేయండి. కాబట్టి ఎవరైతే పైకి కనబడుతున్నాడో, మేలిపండు చూడు, మేడిపండు చూడు మేలిమై ఉండ, పొట్ట విప్పు చూడు పురుగులుండని మేడి పండులాగా ఉంటే లాభమేం లేదండి. లోపల అంతరంగంగా చాలా మనం పరిణతి చెంది ఉండాలి. అలా లేకుండా ఎందుకండి పరిశుద్ధ దేవుణ్ణి మనం ఎంత ఘనపరిచినా ఏం లాభం అంటారు? ఏమైనా లాభం అంటారా? అందుకే బైబిల్ చెప్పే సత్యం ఏంటంటే, ఇలా చెప్పుకుంటా పోతే ఎన్నో విషయాలు ఉన్నాయి. ఈరోజు భౌతికమైన ధరించుకొని ఆత్మ సంబంధమైన ధరించుకోలేని దౌర్భాగ్య స్థితిలో ఉన్నారు అని చెప్పడంలో సందేహం లేదు. భౌతికమైనటువంటి శృంగారం అంటే సింగారం కోసం ఎన్నెన్నో విషయాలు, అర్థమైందా? ఎన్నో విషయాలు. నా ప్రియ సహోదరులారా, చాలా జాగ్రత్తగా ఉండాలి. నా శృంగార మందిరం నేను శృంగారించదని దేవుడు చెప్పాడు. అంటే మనల్ని దేవుడు ఎంతో చక్కగా ఉండాలని కోరుతున్నాడు. అయితే ప్రజలు దారి తప్పే పరిస్థితులు ఎన్నో మనం చూస్తున్నాం. ఇలా గలతీ 3:27లో మీరు క్రీస్తును ధరించుకొనుడి అని ఉంటుంది. అర్థమైందా? కాబట్టి కొలస్సీ 3:10లో చూస్తే, నా ప్రియ సహోదరులారా, నూతన స్వభావాన్ని ధరించుకొని మీరు అలా జీవించాలి అని ఉంటుంది. పాత ఇన్ని వదిలిపెట్టి నూతనమైన విధానంలో, అప్పుడు దేవుడు ఎంత సంతోషపడతాడు. అర్థమైందా? సామెతలు 3:3లో దయను సత్యము అన్నను విడిచిపెట్టక అవి నువ్వు ధరించుకోవాలి. అర్థమైందా? 6:21లో కంఠభూషణంగా ధరించుకోవాలట. కాబట్టి చక్కగా ఈ భూమి మీద ఆత్మ సంబంధమైనటువంటి ఆభరణములను, పరిశుద్ధమైన రక్షణతో కూడినటువంటి నీతితో కూడినటువంటి విధానంలో జీవించుటకు ప్రభు మనకు సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, కృపగలిగిన దేవ, మీకు ఎంతో వందనాలు. మా ప్రియులు మేమందరం కూడా చక్కగా నిన్ను ఘనపరచుటకు మీరు మాకు ఇచ్చిన ఈ గొప్ప సమయం బట్టి స్తోత్రాలు.
ఆయన ఆభరణములను ధరించుకొని, ప్రతిష్ఠితములకు ఆభరణం ధరించుకొని ఎదుట సాగిలపడాలి. అవును తండ్రి, రక్షణ, నీతి, నా ప్రభు పరిశుద్ధత నాయన ఇవి మేము కలిగి నిన్ను ఆరాధించాలి. దయ, సత్యము ఇవన్నీ మేము కలిగి నిన్ను ఆరాధించాలి. అవే మాకు ఆభరణాలు తండ్రి. ఆ విధంగా మా ప్రియులు జీవించుటకు సహాయం చేయండి. యేసుప్రభువా, మీరు ఇచ్చిన రక్షణ ఎంతో గొప్పది. మీరు పాపి కొరకు ఆయన అతను ఎంతగా క్రయము చెల్లించారంటే ఎంత క్రయం చెల్లించారు ప్రభా. అందరు బట్టి నేను స్తుతిస్తున్నాను, నిన్ను ఘనపరుస్తూ, నువ్వు మా కొరకు చేసిన నాయన బలియాగాన్ని బట్టి కూడా నిన్ను ఘనపరుస్తూ, ఏమి చెల్లించిన రుణస్థలమే నాయన. ఈ ఆదివారం నిన్ను ఎంత స్తుతించినా తక్కువే నా తండ్రి. నా ప్రభా, ఈ ఈ ఈ ఈ రక్షణ, నీతి, పరిశుద్ధతను కలిగి ఈ భూమి ఉన్నంత వరకు ప్రభా నాయన నా తండ్రి, ఎవరైతే నీ బిడ్డలైతే ఉన్నారో, నేను ఈ భూమి మీద ఉన్నంత వరకు నేను కూడా చక్కగా నిన్ను ఘనపరిచేవాడిగా, ఆరాధికుడిగా నన్ను కూడా సిద్ధపరచమని ప్రార్థన చేస్తూ మా ప్రియులందరినీ కూడా దీవించండి నాయన, కనికరించమని దయను సత్యమును కోరుతూ, ముఖ్యంగా తండ్రి తమ్ముడు సహోదరుడు డేవిడ్ నాయన హార్ట్కు హోల్ ఉందంట విన్నాను ప్రభా, జ్ఞాపకం చేసుకునండి, పరిపూర్ణ క్షేమంతో నింపమని ప్రార్థన చేస్తున్నాను అయ్యా, కనికరించుము నాయన ప్రభా. సైదమ్మ గారిని బట్టి ప్రార్థన చేస్తున్నాను నాయన. సైదమ్మ గారికి కూడా నేను కొంత అనారోగ్యంగా ఉంది, మీరే స్వస్థపరచుము, బాగు చేయము. ఎవరైతే ప్రార్థన అవసరాలు కోరుతున్నారు, పాలు కొరకు ప్రార్థన చేస్తున్నారు, కనికరించుము. నాన్సీ కొరకు నా తండ్రి, రక్షిత కొరకు కూడా ప్రార్థన చేస్తున్నాం, అవసరాలు తీర్చండి. పీటర్ సహోదరుడు కొరకు ప్రార్థన చేస్తున్నాం, సేవ కొరకై మీ చిత్తమైతే మీరు వాడుకోండి, సహాయం చేయమని ప్రార్థన చేస్తూ మీ దయను కృపను కోరుతూ యేసు పరిశుద్ధ నామములో ప్రార్థన చేసి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.